ఏపీలో నూతనంగా ప్రవేశపెట్టిన ఇసుక పాలసీతో ఎవరికి ప్రయోజనం కలుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం తన స్వలాభాన్ని మానుకొని ఉచితంగా స్టాక్ పాయింట్లలో ఉండే ఇసుకను పంపిణీ చేస్తుంది. కానీ వినియోగదారులకి మాత్రం గతం కంటే తక్కువ రేటుకు ఇసుక అందని పరిస్థితి కనబడుతోంది. మరి ఈ ఉచిత ఇసుక పంపిణీతో ఎవరికి లబ్ధి చేకూరుతుంది? అటు ప్రభుత్వానికి కానీ ఇటు వినియోగదారులకు కానీ మేలు చేయని ఈ నూతన ఉచిత పాలసీ ఆంతర్యమేంటి? సరిచేసే అవకాశం ఉన్నా కూడా అధికారులు మీనవేషాలు లెక్కించటం వెనక ఉన్న ఆంతర్యమేంటి?
2019, 2021 ఇసుక పాలసీలను రద్దు చేస్తూ ఏపీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం నూతన ఇసుక పాలసీని తీసుకొచ్చింది. కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన సూపర్ 6 లో భాగంగా ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చింది. గడిచిన ప్రభుత్వంలో ఇసుక ధరలు ఆకాశానంటడంతో నిర్మాణ రంగంతో పాటు అనుబంధ రంగాలు కుదేలులయ్యాయి. నిర్మాణ రంగాన్ని గాడిలో పెట్టేందుకు నూతన 2024 ఇసుక పాలసీని ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన ఇసుక పాలసీలో కూడా కొద్దిగా మార్పులు ఉంటే ఉపయోగంగా ఉంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. గత ప్రభుత్వంలో ఇసుక కొరతతో గృహ నిర్మాణ రంగంతో పాటు దాని అనుబంధ రంగాలపై ఆధారపడ్డ కార్మికుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం నూతన ఇసుక పాలసీ విధానాన్ని తీసుకొచ్చింది. దీంతో ఇప్పటి వరకు అమల్లో ఉన్న 2021 ఇసుక పాలసీ రద్దయి దాని స్థానంలో 2024 ఇసుక పాలసీ అమల్లోకి వచ్చింది. ఈ నూతన ఇసుక పాలసీలో వినియోగదారునికి ఉచితంగా ఇసుకను ప్రభుత్వం అందిస్తుంది. అయితే వినియోగదారుడి నుండి సీనరేజ్, నిర్వహణ ఖర్చులు వసూలు చేస్తుంది. 2019, 2021 ఇసుక విధానాలను కూటమి ప్రభుత్వం రద్దు చేసి నూతన ఇసుక పాలసీని ప్రవేశపెట్టింది. ప్రస్తుతం నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుక, పూడిక రూపంలో జలాశయాల్లో ఉన్న ఇసుకను ప్రజలకు సరఫరా చేయాలంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కేవలం సీనరేజీ ఛార్జీ, నిర్వహణ ఖర్చులు మాత్రమే వినియోగదారుల నుంచి వసూలు చేయాలని పేర్కొంది. ఇందుకు కలెక్టర్ నేతృత్వంలో ఉండే జిల్లా స్థాయి ఇసుక కమిటీలకు అధికారం కల్పించింది. కేవలం డిజిటల్ చెల్లింపులను మాత్రమే తీసుకుంటూ రోజువారీ ఇసుక నిల్వల వివరాలు వెల్లడిస్తూ పారదర్శకంగా విధానం అమలు చేయాలంటూ ఆదేశాలిచ్చింది. ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది ఆధారపడిన నిర్మాణ రంగానికి ఇసుక ప్రధానమైనది. ఇసుక ధరలను నియంత్రణలో ఉంచకపోతే సామాజిక ఆర్థిక రంగాలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ప్రకాశం జిల్లాలో వినియోగదారులకు వీలుగా మొత్తం 8 ఇసుక స్టాక్ పాయింట్లను ప్రభుత్వం గుర్తించింది.
వీటిలో ఒంగోలు 2లో 1818 టన్నులు, చతుకుపాడు 1లో 16,044, రెండో కేంద్రంలో 24,971 టన్నుల చొప్పున మొత్తంగా 43,466 మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉన్నట్లు అధికారులు గుర్తించి ఉచిత ఇసుక సరఫరాను ప్రారంభించారు. ఈ నెల 8న ఈ రెండు చోట్ల కొత్త విధానం అమలుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. టన్ను ధర, సీనరేజీ, నిర్వహణ ఖర్చులు కలుపుకొని 247 రూపాయలుగా నిర్ణయించారు. ముండ్లమూరు మండలం పసుపుగల్లు కేంద్రంలో ఇసుక ఉన్నప్పటికీ నాణ్యత లేనందున విక్రయించకూడదని నిర్ణయించారు. దీంతో ముందుగా స్టాక్ పాయింట్లలో ఉన్న ఇసుకను విక్రయిస్తున్నారు. ఈ ఇసుక విక్రయానికి సంబంధించిన లావాదేవీలను పూర్తిగా డిజిటల్ రూపంలో చెల్లింపులు చేపట్టే విధంగా నిర్ణయం తీసుకున్నారు. మరీ ఇంత పారదర్శకంగా ఉంటే వినియోగదారునికి ఎందుకు గతం కంటే తక్కువ ధరకు ఇసుక అందటం లేదు? లోపం ఎక్కడ ఉంది? ఇసుక అవసరమైన వినియోగదారుడు స్టాక్ పాయింట్కు చేరుకుని తన సెల్ నెంబరు, ఇంటి చిరునామా, రవాణా వాహనం నంబరుతో సహా అధికారులకు వివరాలు ఇచ్చి కావలసిన ఇసుకను కొనుగోలు చేయాలి. ఒకరికి రోజుకు 20 టన్నుల ఇసుక తీసుకెళ్లేందుకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఖరారు చేసిన ఇసుక ధరను డిజిటల్ రూపంలో తీసుకుంటారు. నిల్వ కేంద్రం నుంచి వినియోగదారుల ఇంటికి ఇసుక రవాణా చేసే వాహనాలు గనుల శాఖ వెబ్సైట్లో నమోదు చేసుకోవాలి. మున్ముందు వాహనాలకు GPS తప్పనిసరి అంటున్నారు. నిల్వ కేంద్రం నుంచి ఇసుక తరలించేందుకు అయ్యే ఖర్చును వినియోగదారులే భరించాల్సి ఉంటుంది. నిర్మాణ అవసరాలకు మించి ఇసుక నిల్వ చేసినా, రీసేల్ చేసినా, ఇతర అవసరాలకు వినియోగించినా, ఇతర రాష్ట్రాలకు తరలించినా క్రిమినల్ కేసులు నమోదు చేసి జరిమానా విధిస్తారు. ఇసుక అక్రమంగా రవాణా చేస్తే 2000 నుంచి 1,00,000 రూపాయల వరకు జరిమానా విధిస్తారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అమలులోకి వచ్చేసరికి మాత్రం నిబంధనలు పూర్తిగా మారిపోయాయి. జిల్లాల్లో 38 మండలాలకు కలిపి 3 స్టాక్ పాయింట్లను మాత్రమే అధికారులు ఏర్పాట్లు చేశారు. అవి కూడా ఒంగోలులో ఒకటి, కొండపి నియోజకవర్గం జరుగుమల్లి మండలం చతుకుపాడులో మరో 2 పాయింట్లు ఏర్పాటు చేశారు. ఈ 3 పాయింట్లు కూడా ఒంగోలుకు పక్కనే ఉన్నాయి. దీంతో పశ్చిమ ప్రాంత వినియోగదారులకు ఇసుక గతం కంటే ప్రియంగా మారింది. అంతేకాకుండా స్టాక్ పాయింట్ల ఇసుకను వినియోగదారుడికి ఇచ్చే సమయంలో వాహన యజమాని ఆధార్ కార్డును మాత్రమే ఎంటర్ చేస్తున్నారు. దీంతో వాహనదారులు ఇసుకను బ్లాక్ మార్కెట్కు తరలించే అవకాశాలున్నాయంటున్నారు వినియోగదారులు. జరుగుమల్లి పరిసర ప్రాంతాల్లో కూడా ట్రాక్టర్ ఇసుకను వినియోగదారుడు 3000 రూపాయలకు పైగా చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. ఉచితం అంటున్నారే కానీ వినియోగదారునికి మాత్రం తడిసి మోపెడవుతుంది. ఒంగోలు చుట్టుపక్కల 10 కిలోమీటర్ల పరిధిలో కూడా 3000 రూపాయల కంటే తక్కువ రేటుకు ట్రాక్టర్ ఇసుక దొరకని పరిస్థితి నెలకొంది. స్టాక్ పాయింట్ల వద్ద వాహనదారులు వారే ఇసుకను తీసుకెళ్లి వినియోగదారులకు అధిక రేట్లకు వినియోగించడంతోనే ఉచిత ఇసుక వినియోగదారుడికి చేరని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఒంగోలులో ఉచితం సంగతి అటు ఉంచితే స్టాక్ పాయింట్లలో గత ప్రభుత్వం నిల్వ ఉంచిన ఇసుకను టన్నుల లెక్కన ధర నిర్ణయించి విక్రయిస్తుంది.
నిన్నటి వరకు ఇసుక కొనుగోలు భారం అంటూ ప్రచారం చేసిన కూటమి నేతలు గద్దెనెక్కగానే ఇసుక వ్యాపారానికి తెరలేపారు. వినియోగదారులపై భారాన్ని మోపుతూనే ఉచితంగా ఇసుక ఇస్తున్నామంటూ ప్రచారం చేసుకోవడాన్ని ప్రజలు తప్పుపడుతున్నారు. ప్రస్తుతం జిల్లాలోని 3 స్టాక్ పాయింట్ల నుంచి ఇసుక తెచ్చుకోవాలంటే జనానికి తలకు మించిన భారంగా తయారైంది. ఒకవైపు రవాణా ఛార్జీల భారం, మరోవైపు రోజుల కొద్దీ నిరీక్షణతో నానా అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం ఇసుక కావాలంటే గత ప్రభుత్వం కంటే ఎక్కువ ధర పెట్టి కొనాల్సి వస్తుందని వినియోగదారులు వాపోతున్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం ఫ్రీ ఫ్రీ అని చెప్పి చెప్పారు. మరి ఫ్రీ ఎక్కడ కనపడడం లేదు. ఎందుకనంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పెట్టుకోవాలని చెప్తున్నారు, సీనరైజ్ కట్టాలంటున్నారు. ట్రాక్టర్ ఇంటికి చేరేసరికి ఇది కూడా దాదాపుగా అటు ఇటు తిప్పితే 5,000 అవుతుంది. అంటే పాత రేటే కనపడతా ఉంది. కాబట్టి అది ఒక రకంగా చెప్తే ఫ్రీ అని చెప్పి ఆ విధమైనటువంటి పద్ధతిలో సీనరైజ్ ఇటువంటి అన్నీ కూడా పెట్టడం అనేటువంటిది సరైంది కాదు. గత ప్రభుత్వంతో పోల్చుకున్నప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి మాటలకి ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఈ విధమైనటువంటి ఛార్జెస్ పెట్టడం, సీనరైజ్ అనేటువంటిది మళ్ళా కట్టాలనడం, ఇదంతా కూడా ప్రజలకు భారమే. అందుకని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించాలి. ఆలోచించి ఆ విధమైనటువంటి పద్ధతిలో ఒక మంచి పాలసీని రూపొందించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత వైసీపీ అధికారంలోకి రాగానే ఇసుక అక్రమాలకు చెక్ పెడుతూ ఓ పాలసీని తీసుకొచ్చింది. ఇసుక కొనుగోలుకు నేరుగా ఎవరూ రీచ్లోకి వెళ్లకుండా మైనింగ్ శాఖ పర్యవేక్షణలో ఇసుక తవ్వి యార్డులో నిల్వ చేసింది. అక్కడి నుంచి వినియోగదారులు ఇసుక కొనుగోలు చేసేలా విధి విధానాలు రూపొందించింది. ఇసుక పాలసీ తీసుకురావడమే కాక ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసింది. ఇసుక విక్రయం ద్వారా వచ్చిన ప్రతి రూపాయిని ప్రభుత్వ ఖజానాకు చేర్చామని వైసీపీ నేతలు తెలిపారు. నేడు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ఇసుక పాలసీని స్వాగతిస్తున్నామన్నారు. కానీ ప్రభుత్వ ఖజానాకు గండిపడటమే కాక ఇటు వినియోగదారుడికి కూడా లబ్ధి చేకూరటం లేదని విమర్శిస్తున్నారు.
నిన్నే మొదలుపెట్టారని చూసా పేపర్లో. నువ్వు ఇప్పుడే బ్రహ్మాండంగా నిర్మాణాలు మొదలైనవి అని నువ్వు చెప్తుంటే ఎట్లా? సక్రమంగా నిజంగా పేదవాడికి అవసరమైన వాడికి నిజంగా ఉచితంగానే ఇసుక అందిస్తే మంచిదే, స్వాగతించాల్సిన పరిణామమే. కానీ మేము ఇసుక అక్రమం చేసామని మా మీద దుష్ప్రచారం చేయటం కన్నా ఇసుక దీనివల్ల ఆదాయం ఎంత వచ్చింది ప్రభుత్వానికి అని కూడా చూడండి, దాని మీద బేరీజ్ చేసుకోవాలి. కానీ వీళ్ళు ఓకే ఇసుక వాళ్ళు ఉచితంగా ఇస్తామంటే మంచిదే. నాకు తెలిసి ఉచితంగా ఇచ్చే పరిస్థితి లేదని నాకు అర్థమవుతుంది. ఏదో టన్నుకింతని ఆల్రెడీ ఫిక్స్ చేశారట, నేను చూడలే పేపర్లో పూర్తిగా.
కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుకని ప్రకటించగానే భవన నిర్మాణదారులు, కూలీలు సంబరపడ్డారు. కానీ ఇసుక ధరలు రవ్వంతైనా తగ్గకపోవడంతో వారి ఆశలు ఆదిలోనే ఆవిరయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో సమాన దూరంలో ఇసుక డంపింగ్ యార్డులు ఏర్పాటు చేసింది. అయితే అన్ని ఇసుక రీచుల్లో ఇసుక టన్ను ధర 475 రూపాయలుగా నిర్ణయించింది. నియోజకవర్గ కేంద్రాల నుంచి సమీప ప్రాంతాలకు తరలించే ఇసుక ధరలు దూరాన్ని బట్టి రవాణా ఛార్జీలతో కలిపి నిర్ణయించింది. అయితే కూటమి ప్రభుత్వం కేవలం జిల్లా వ్యాప్తంగా 3 స్టాక్ పాయింట్లు మాత్రమే ఏర్పాటు చేసింది. జరుగుమల్లి మండలం చతుకపాడులో 2, ఒంగోలులో ఒక స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసింది. ఈ నెల 8 నుంచి ఇసుక పాలసీని అమల్లోకి తెచ్చింది. టన్ను ధర 247గా నిర్ణయించింది. ఈ లెక్కన రవాణా ఛార్జీలతో కలిపి ట్రాక్టర్ ఇసుక ధర 4,000 రూపాయల నుంచి 4,500 రూపాయల వరకు పలుకుతుంది.
మార్కాపురానికి విజయవాడ, నెల్లూరు, కడప ప్రాంతాల నుంచి ఇసుక తెప్పించి టన్ను 1300 రూపాయల నుంచి 1400 రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇక్కడి నుంచి పక్క గ్రామాలకు ఇసుక తరలించాలంటే దూరాన్ని బట్టి మళ్లీ రవాణా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఈ లెక్కన 20 టన్నుల ఇసుక మార్కాపురంలో 28,000 రూపాయలకు లభిస్తే ఇతర ప్రాంతాలకు తరలించేందుకు 35,000 రూపాయల వరకు ఖర్చవుతుంది. గతంలో సింగరాయకొండ, టంగుటూరు ప్రాంతాల్లో ట్రాక్టర్ ఇసుక ధర 2,500 రూపాయల నుంచి 3,000కు లభించగా ఇప్పుడు కూడా అదే ధర పలుకుతోంది. మొత్తానికి కొత్త ఇసుక పాలసీతో పెద్దగా ఒరిగేదేమీ లేదంటున్నారు భవన నిర్మాణదారులు, అనుబంధ రంగాల కూలీలు. గత ప్రభుత్వంలో ఇసుక కోసం వెచ్చించిన ధరనే ఇప్పుడు కూడా వెచ్చించాల్సి వస్తుందంటున్నారు. ఇప్పటికైనా అధికారులు నూతన పాలసీలోని లోపాలను సరిచేసి మరింత పారదర్శకంగా అమలు చేస్తారా, లేదా అక్రమదారులు వెసులుబాటు కల్పించేలా ఇలాగే వదిలేస్తారో చూడాలి మరి.